తెలంగాణలో భారతీయ జనతా పార్టీ దూకుడు మీద ఉన్నది. ముఖ్యంగా బీఆర్ఎస్ని టార్గెట్ చేయడం, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాగర్ కర్నూలు అలాగనే జహీరాబాద్ సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరడం, ఖమ్మం పార్లమెంటు సభ్యుడు నామా నాగేశ్వరరావు కూడా కొంతమంది మాజీ శాసనసభ్యులు అలాగనే మాజీ మంత్రులతో కలిసి బీజేపీలో చేరుతారనేటువంటి ప్రచారం రావడం, ఇవన్నీ చూస్తుంటే భారతీయ జనతా పార్టీ ఏ టైం కోసమైతే వేచి చూస్తోందో ఆ టైం వచ్చినట్లుగా భావించి ఆ టైంను ఉపయోగించుకోవాలనేటటువంటి పథకాన్ని రచించినట్లుగా కనబడుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ చాలా ఆశలు పెట్టుకుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అని ఆ రకంగా పావులు కదిపింది. బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉంటూ ప్రజా సంగ్రామ యాత్ర కూడా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవడం, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలు పొందడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ వెంటనే చేరికల కమిటీ అనేటటువంటిది పెట్టి దానికి ఈటల రాజేందర్ని చైర్మన్ చేశారు. కానీ ఆశించినటువంటి స్థాయిలో చేరికలు జరగలేదు. అదే సందర్భంలో బండి సంజయ్ని అధ్యక్ష స్థానం నుంచి తొలగించడం, కవితని జైల్లో పెడతాము, జైల్లో గది కూడా సిద్ధంగా ఉంది అని చెప్పి ప్రకటించి ఆ దశగా చర్యలు చేపట్టకపోవడంతో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటే అని, అలాగనే భారతీయ జనతా పార్టీ పెంచి పోషించినటువంటి కేసీఆర్ వ్యతిరేకత ఈ మొత్తం అంతా కూడా కాంగ్రెస్ పక్క షిఫ్ట్ అయిపోయింది. అంటే కాంగ్రెస్ బాగా ఉపయోగించుకుంది రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ఎనిమిది స్థానాలు గెలిచి పద్నాలుగు శాతం ఓట్లు కూడా సాధించి మూడో స్థానంలో నిలబడింది. అక్కడ ఉన్న మూడు పార్టీలే కాబట్టి మూడో స్థానం అనాలా చివరి స్థానం అనాలా, ఆ రెండింటికి కూడా వర్తిస్తుంది. కానీ ఇప్పుడు ఆ చేరికల కమిటీ ఉందో లేదో తెలియదు, కానీ పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీఆర్ఎస్ నుంచి మాత్రం ఎక్కువగా చేరికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నాగర్ కర్నూలు ఎంపీ రాములు అయితేనేమి, లేకపోతే జహీరాబాద్ ఎంపీ పార్టీలు అయితేనేమి, వీళ్ళు భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకోవడం, అలాగే ఇంకా చాలామంది భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళాలనేటటువంటి ఆలోచన చేయడం, దీనికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడైతే వీక్గా ఉందో అలాగనే అక్కడ కాంగ్రెస్ బలంగా ఉండి బీఆర్ఎస్ కొంచెం వీక్గా ఉన్నటువంటి స్థానాల్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి బీఆర్ఎస్లో ఇంకెలాగ అవకాశం ఉండదు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళలేరు కాబట్టి అక్కడికి చొచ్చుకుపోయి ఆయా ప్రాంతాల్లో బీజేపీ పార్టీని బలోపేతం చేయాలనేటువంటి దిశగా పావులు కదుపుతున్నారు. ఇందులో భాగంగానే ఖమ్మం జిల్లా మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ బీఆర్ఎస్కి ఈ ఎన్నికల్లో పెద్ద లోపం ఏమిటి అంటే, బీఆర్ఎస్ జనంలోకి ఏమని చెప్పి వెళ్ళాలి? కాంగ్రెస్ని వ్యతిరేకించాలా, బీజేపీని వ్యతిరేకించాలా, లేదు ఈ రెండు పార్టీలని వ్యతిరేకిస్తే మరి కేంద్రంలో బీఆర్ఎస్ పాత్ర ఏమిటి? అసలు బీఆర్ఎస్ ఎంపీలు గెలిచిన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ తనకు అనుకూలమైనటువంటి పార్టీల అధికారంలోకి లేనప్పుడు, తనకు వ్యతిరేకమైనటువంటి పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసేది కూడా ఏమిటి? ఇన్ని ప్రశ్నల మధ్య అసెంబ్లీ ఎన్నికల్లో అయితే కేసీఆర్కి అనుకూల వ్యతిరేక ఓటు రెండుగా చెల్లింది. కానీ ఇప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు మోడీ అనుకూల వ్యతిరేక ఓటు ఈ రెండింటి మీదే జరగబోతున్నాయి రేపు పార్లమెంట్ ఎన్నికలు. మరి ఈ మోడీ అనుకూల వ్యతిరేక ఈ రెండు శిబిరాల్లోని కూడా బీఆర్ఎస్ పాత్ర, కేసీఆర్ పాత్ర లేనప్పుడు అసలు ఈ పోటీలో కేసీఆర్ తాలూకు ప్రస్తావన కానీ బీఆర్ఎస్ తాలూకు పోటీ కానీ నామమాత్రంగానే ఉంటుందని చెప్పి పరిశీలకులు భావిస్తున్నటువంటి సందర్భంలో బీజేపీ మాత్రం సరి అయిన టైంలో సరి అయిన నిర్ణయాలు తీసుకుంటూ చాలా వ్యూహాత్మకంగా ఎక్కువ పార్లమెంటు స్థానాలు గెలుపొంది తర్వాత కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి ప్రత్యామ్నాయం మేమే అని చెప్పుకుని భవిష్యత్తులో తెలంగాణలో బీఆర్ఎస్ లేకుండా బీజేపీ ఎదగాలని చెప్పి వేస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్ ఇది.